Hey guys, welcome back to our channel
Rowdy Pilla.
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు, హ్యాపీ దసరా.
దసరా శుభాకాంక్షలు.
సో మేమైతే ఇలా మంచిగా రెడీ అయిపోయాము. ఇవే మా కొత్త అవుట్ఫిట్స్.
హ్మ్.
సో యా, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో దసరా మాకు కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఇప్పుడు యాడ్ చేస్తాను. సో యాక్చువల్లీ ఈ వాయిస్ ఓవర్ అంతా అన్ని పనులు అయిపోయిస్తున్నాం అనమాట, టైం లేక హడావిడిలో అసలు టైం ఉండదు కాబట్టి ఇంకా వాయిస్ ఓవర్ అవి ఇవి ఇంకేం చెప్పడానికి ఉండదు.
అయిపోయాక ఇస్తున్నాం. హ్మ్.
సో ఇప్పుడైతే మా పూజ ఎలా చేసుకున్నాము అనేది యాడ్ చేస్తాను.
హ్మ్. పూజ తర్వాత బండికి పూజ, ఇంట్లో పూజ అన్నీ ఎలా చేసుకున్నాము, టెంపుల్కి వెళ్ళాము, టెంపుల్ దగ్గర ఎలా పూజ చేసాము అన్నీ యాడ్ చేస్తుంది. So watch it and enjoy.
Yeah yes, so ఈరోజు అంతా dasara vlog ఏమేమి చేస్తాము ఏంటి అనేది చూపిస్తాను మీకు కూడా. అండ్ ఇప్పుడు మా పనులన్నీ అయ్యేసరికి ఎగ్జాక్ట్ ట్వెల్వ్ అయ్యింది.
Twelve అయిపోయిందమ్మో,
ఇప్పటికీ ఇంకా తినలేదేమి.
తినలేదు ఇంకా ఈరోజు.
ఫస్ట్ ప్రసాదం తినేసి దాని తర్వాత ఇంకేమైనా కావాలి అంటే బ్రేక్ఫాస్ట్ చేసి
ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, లంచ్ డైరెక్ట్గా ట్వెల్వ్ అయిపోయింది.
డైరెక్ట్ బ్రంచ్ అన్ని కలిపి ఇంకా so అలా ఇంకా తినేసి కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అలా బయటకు వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాం.
Lunch and brunch. Yeah, అప్పుడు బయటికి వెళ్తాం. Let's see how it goes.
Yeah,
సరే, బై ఫర్ now.
So మా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా మార్నింగ్ లేచాక ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా, హౌస్ హెల్ప్ రారు కదా ఫెస్టివల్స్ అయితే, సో అవంతా క్లీన్ చేసుకొని రెడీ అయ్యి ఒక పక్క ప్రసాదం చేస్తూ, సో అలా ఇంకా హడావిడిగా అయిపోయింది అనమాట. త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదం చేసా. ఒకటి శనగలు, ఇంకొకటి పులిహోర, ఇంకొకటి సేమియా పాయసం చేసా అనమాట. సో ఇవన్నీ చేసేసరికి ఇంకా మాకు టైం అవ్వ చాలా ఎక్కువైపోయింది. అండ్ ఇంకా పూజ కూడా చాలా మంచిగా అయింది. సో నాకు కూడా ఎలాగో అలవాటు కదా, అంటే ఆ ఫెస్టివల్స్కి మాత్రం ఆ దేవుడి రిలేటెడ్ అష్టోత్తరం చదువుకుంటాను. సో అలా అష్టోత్తరం కూడా చదువుకున్న ఆ రోజు మంచిగా. ఫెస్టివల్స్ అయితేనే మేమిద్దరం కలిసి పూజ చేసుకుంటాం, లేకపోతే ఫస్ట్ నేను చేసేసుకుంటా, దాని తర్వాత ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చి ఆయన పూజ చేసుకుంటారనమాట. సో ఆ రోజు కూడా చాలా మంచిగా ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. రెగ్యులర్గా అంటే లైక్ కొంచెం ఫ్రీక్వెంట్గా ధూప్ స్టిక్ వెలిగిస్తాము. దట్టు ఈ ధూప్ స్టిక్స్ అయితే మాకు చాలా నచ్చాయి. మేము మొన్న ఆ, తిరుపతి అది వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కున్నాం అనమాట. చాలా ఫ్రెష్ ఫ్రేగ్రెన్స్ వస్తుంది. అండ్ సాంబ్రాణి అయితే మాత్రం ఏదైనా స్పెషల్ అకేషన్స్ లైక్ ఫెస్టివల్స్ అప్పుడు కానీ, లేకపోతే మొత్తం క్లీన్ చేస్తా కదా ఎవ్రీ మంత్ ఒకసారి మొత్తం పూజ రూమ్ అంతా. సో ఆ రోజు కానీ, లేకపోతే ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు కానీ ధూప్ స్టిక్ వెలిగించుకోవడం, లైక్ సాంబ్రాణి వెలిగించడం కూడా బాగా అలవాటు అయిపోయింది. ఆ సాంబ్రాణి వెలిగించినప్పుడు మాత్రం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే పీస్ఫుల్గా కొంచెం ఆ డివైన్ స్మెల్ వస్తుంది కదా సాంబ్రాణి నుంచి. సో అదైతే మాకు చాలా ఇష్టం. అండ్ పూజ అయిపోయింది. సో పూజ అయిపోయాక మా పూజ రూమ్ ఇలా ఉందన్నమాట. పూజ అయిపోయిన వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ ఒకసారి కాల్ చేసి వాళ్ళకి విష్ చేసేసి మా పూజది అంతా చూపించేసి ఇంకా బండికి లోపు సెటప్ చేసేసుకున్నాము, అంతా రెడీ చేసుకున్నాము బండి పూజకి. సో ఇంకా కిందకి వెళ్ళి ఆ, బండికి పూజ స్టార్ట్ చేసేసారు. లాస్ట్ ఇయర్ దసరా అయితే అప్పుడు పాతింట్లో ఉండేటప్పుడు, రెంట్ హౌస్లో ఉండేటప్పుడు చేసుకున్నాము రోడ్డు పైన. సో ఇప్పుడైతే మన సొంత ఇంట్లోనే చేసుకున్నాము. సో ఇక్కడ ఇది అపార్ట్మెంట్ కాబట్టి సెల్లార్లో చేసుకున్నాం. ఇక్కడ కొంచెం అన్ని రూల్సే, అంటే ఆఫ్ కోర్స్ అపార్ట్మెంట్లో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వాటరింగ్ అది చేయడానికి కొంచెం ప్రాబ్లం అన్నమాట. సో ముందు రోజే ఈయన వెళ్ళి వాటరింగ్ చేపించేశారు. బట్ ఇంకా మన చేత్తో మనం ఒకసారి చేసుకుంటే ఆ తృప్తి ఉంటదని చెప్పేసి వాటరింగ్ చేద్దామని చూసారు. బట్ అపార్ట్మెంట్లో ఇంకా రచ్చ రచ్చ చేస్తారు కాబట్టి జస్ట్ గేట్ దగ్గర ఒక వన్ టూ మగ్స్ వాటర్ వేసేసి అలా మన చేత్తో ఇంకా అప్పుడు పూజ స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. మంచిగా బొట్లు పెట్టి ఆ, ఒక దండ వేసి దానికి బండికి అండ్ మామిడి కొమ్మలు పెట్టి ఇంకా నిమ్మకాయలు కట్టి, సో ఇలాగా మా పూజ అయితే మేము మంచిగా చేసుకున్నాము. సో ఇంకా బండి పూజ అయితే మేము చేసేసుకున్నాము. అండ్ పక్కనే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ కూడా మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. సో అక్కడికి వెళ్ళి ఒకసారి వాళ్ళతో కూడా పూజ చేయించుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఈ కొత్త ఇంటికి వచ్చాక ఒకసారి చేపించుకోవాలి బండికి పంతులు గారితో గుడిలో అని చెప్పేసి అనుకున్నాం. బట్ అసలు కుదరలేదు. సో ఇప్పుడు ఫ్రెష్గా బండి కడు కడిపించుకున్నాము. అండ్ దసరా కూడా అన్ని కలిసి వచ్చాయి, ఇంతకంటే ఇంకేం కావాలి అని చెప్పేసి ఇంక వెంటనే మాది అయిపోయాక అక్కడికి కూడా వెళ్ళి పంతులు గారితో కూడా ఒకసారి మంచిగా పూజ చేపించేసుకున్నాము.
సో ఇంకా ఇంటికి వచ్చేసాక అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసాము. ప్రసాదం చేసా కదా, సో అవే అన్ని కలిపి ఇంకా అప్పుడు తిన్నామన్నమాట. అన్నీ చాలా బాగా కుదిరాయి, టేస్ట్ అంతా చాలా బాగా వచ్చింది. రెగ్యులర్గా చేసేప్పుడు కంటే మనం ఇలా ప్రసాదం చేస్తున్నప్పుడు అవి ఇంకా ఇంకా టేస్ట్ చాలా బాగా కుదురుతాయి కదా. సో అలా మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా మంచిగా పడుకున్నాము. పడుకొని లేచాక అప్పుడు మళ్ళీ లంచ్ చేసామన్నమాట. అండ్ ఈవినింగ్ మా హస్బెండ్ కోల్డ్ కాఫీ చేస్తాను అని చెప్పేసి కోల్డ్ కాఫీ చేస్తున్నారు. సో ఆ మిల్క్ ప్యాకెట్ ఫ్రీజర్లో పెడతాం కదా, అది మేము ఇంకా బయటకు తీయడం మర్చిపోయాం అనమాట, పడుకొని పోయాం కదా. సో అది ఫుల్ గట్టిగా అయిపోయింది. అందుకనే దాన్ని చపాతీ కర్రతో కొట్టి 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 దాన్ని పచ్చడి పచ్చడి చేశారు. అండ్ యా మంచిగా వచ్చింది కోల్డ్ కాఫీ కూడా, చాలా చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ మాకు కాఫీకి చాలా గ్యాప్ వచ్చింది, ఎక్కువ తాగట్లేదు ఈ మధ్య. రోజు మేము ఈవినింగ్స్ టీయే తాగుతున్నాము, ఎందుకంటే కొంచెం వర్క్ స్ట్రెస్లో అదే కొంచెం మాకు స్ట్రెస్ స్ట్రెస్ ఫ్రీగా అనిపిస్తుంది. అండ్ కాఫీ కూడా ఎక్కువ ఇంటేక్ మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ వద్దులే మనం టీ ఎక్కువ తాగుదాము అని చెప్పి ఇంకా ఎక్కువ టీ తాగుతున్నాం అనమాట. సో అలా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. అప్పుడప్పుడు కాఫీ తాగాల్సినప్పుడు మాత్రం కాఫీ తాగుతాము, బట్ రెగ్యులర్ బేసిస్లో అయితే మాత్రం టీ తాగుతున్నాము. అండ్ చాలా బాగా వచ్చింది, నాకైతే కోల్డ్ కాఫీ చాలా నచ్చింది.
సో అలా మా డిన్నర్ అయిపోయింది, సారీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ అయిపోయింది. అండ్ మంచిగా నాప్ కూడా వేసాము, ఫుల్ అలసిపోయి. ఒక టూ డేస్ నుంచి నిద్ర కూడా లేదు సరిగ్గా. సో అందుకని చెప్పి ఇంకా మంచిగా పడుకున్నాం. పడుకొని లేచి లంచ్ చేసేసి మళ్ళీ రెడీ అయిపోయామన్నమాట. మంచిగా కోల్డ్ కాఫీ తాగి, సో మా హస్బెండ్ కోల్డ్ కాఫీ చేస్తే హ్యాపీగా తాగేసి ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. అలా ఏదైనా పండల్స్ చూడడానికి అలా వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం. ఏ వచ్చారు?
మామూలుగా వచ్చాను, నీ పని నువ్వు కానీ టైం అవుతుందని చెప్పేసి. సో ఇప్పుడు ఏంటో ఫోర్కు అలా బయలుదేరదాం అనుకున్నా, ఆల్రెడీ ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది, ఇప్పటికి ఇంకా బయలుదేరలేదు.
యా
అంతే అది. So we'll start now to see some pandals, maybe one or two చూస్తాము అక్కడ, డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ అక్కడ మా దీన్ని బట్టి. సో చాలా ఉన్నాయంట రష్ని బట్టి.
రష్ బట్టి
Yes, that is the main thing. Yeah, we need to see that.
నిన్న కూడా వంద వేలు వచ్చేటప్పుడు అమ్మో అదేదో టెంపుల్లో లేకపోతే ఏదో పండాలో అక్కడంత రష్ ఉందంటే అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్.
చాలా ఎక్కువ అదే పండాల్స్ అవి కూడా.
సో అంత రష్ ఉంటే ఇంకా అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోద్ది. సో ఎన్ని వీలైతే అన్ని చూద్దాం, అదన్నమాట సంగతి.
Will come back.
<laughs> Yes. Okay, bye for now.
Bye bye.
So ఇంకా స్టార్ట్ అయిపోయాము పండల్స్ చూడటానికి. యాక్చువల్లీ చాలానే పెట్టారు, బట్ మాకేం దగ్గర ఉంటుందో అని కొంచెం అవి సెలెక్ట్ చేసుకొని వాటికి వెళ్ళామన్నమాట. అండ్ ఫస్ట్ అయితే I think ఇది వైట్ ఫీల్డ్ దగ్గరలో ఉంది. సో అక్కడికి వెళ్ళాము. బట్ వెళ్ళి వెళ్ళగానే ఇది అప్పుడే నిమజ్జనంకి తీసేస్తున్నారు అనమాట, తీసేశారు. సో ఇంకా అలా జస్ట్ బయట నుంచి దండం పెట్టేసుకొని ఇంకా వచ్చేసాము. అందరూ వెళ్తున్నారు. ఎక్- ఇది చూడడానికి అయితే చాలా మంది వచ్చారు, బట్ ఇంకా అప్పుడే నిమజ్జనంకి తీసేశారు. అండ్ ఇంకా అలా దండం పెట్టేసుకొని మేము కూడా వచ్చేసాము. సో ఇది ఓపెన్ గ్రౌండ్స్ లో ఉందన్నమాట. అండ్ చిన్న సైజ్ ఎగ్జిబిషన్ లాగా కూడా ఉంది, అంటే లైక్ ఫేర్ లాగా. సో అలా కొంచెం కొంచెం స్టాల్స్ కూడా పెట్టారు. బట్ మేము ఇంకా అసలు ఏం వెళ్ళలేదు, జస్ట్ అలా దండం పెట్టేసుకొని ఇంకా వచ్చేసాము. అండ్ ఇది అయిపోయాక నెక్స్ట్ ఏ ప్లేస్ కి వెళ్ళాలి అని చెప్పేసి సర్చ్ చేస్తున్నాం. So just go with the flow అనుకొని వచ్చాము, ఎందుకంటే ఎక్కడ పెడతారో ఎక్కడ పెట్టరో తెలీదు, ఏం ఉంచుతారో ఏం ఉంచరో తెలీదు అని చెప్పేసి నెక్స్ట్ ఈ ప్లేస్ కి వచ్చామన్నమాట. నేను ముందు వీడియోలో చెప్పా కదా, వీడియో క్లిప్ లో చాలా రష్ ఉన్నది అక్కడెక్కడో అని చెప్పేసి అక్కడికే వచ్చాము. సో అది పెద్ద ఓపెన్ గ్రౌండ్స్ లో పెట్టారన్నమాట. సో ఆ ఓపెన్ గ్రౌండ్స్ లో లైక్ మామూలు ఎగ్జిబిషన్ ఎలా ఉంటుంది అలానే ఉంది. అండ్ దాంతో పాటు దేవుణ్ణి కూడా పెట్టారు. సో అక్కడ ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇదంతా ఒక రౌండ్ వేసామన్నమాట. ఈ ఎగ్జిబిషన్ మొత్తం ఎంత క్రౌడ్ ఉందంటే మనం నడవక్కర్లేదు, వాళ్ళే తోసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇంకా మేము అసలు ఎక్కువసేపు ఉండలేకపోయాము ఆ క్రౌడ్ లో, అస్సలు చాలా సఫకేషన్ అనిపించింది. అక్కడే ఈ యాక్టివిటీస్ అన్ని ట్రై చేసి ఉన్నాయి, ఫుడ్ ఉంది, ఇంకా షాపింగ్వి, గేమ్స్ ఇలా చాలా ఉన్నాయి. సో ఇంకా ఎక్కువసేపు అస్సలు ఉండలేకపోయాము, క్రౌడ్ వస్తూనే ఉంది. దట్టు ఇంకా దసరా రోజు కదా, ఆఫ్ కోర్స్ క్రౌడ్ ఫుల్ గా ఉంటది. ఇంకా మేము ఏం ట్రై చేయలేదు, ఏం తినలేదు, ఏం చేయలేదు, జస్ట్ దండం పెట్టేసుకొని ఒక రౌండ్ వేసి వచ్చేసాం. అండ్ చూస్తున్నారు కదా బయటంతా కూడా ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. సో ఇంకా త్వరగా వచ్చేసాము అక్కడ నుంచి. అండ్ ఇంకా అక్కడే ఆ రోజు ఆ, వెంకటేశ్వర స్వామి అనుకుంటా, అవి కూడా అలా ఊరేగింపు అవుతున్నాయి. ఒక పక్క మ్, ఆ, ఈ దేవుడివి కూడా దసరావి కూడా నిమజ్జనం అవుతుంది. సో రోడ్ అంతా కూడా ఫుల్ బ్లాక్ బ్లాక్ ఉన్నాయన్నమాట. అందుకే ఇంకెక్కువ ఎక్కడికి వెళ్ళలేదు, జస్ట్ అలా ఈ రెండు పండల్స్ చూసేసి ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో పండల్స్ అలా తిరిగేసి వచ్చేసాము. టూ చూసామన్నమాట. ఒకటి ఆల్రెడీ
ఆ, నిమజ్జనం కూడా అయిపోతుంది, ఆ, తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకొకటి చాలా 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 హ్యూజ్ క్రౌడ్ ఉంది. సో అలా కొంచెం బయటనే ఓపెన్ గానే పెట్టారనమాట. కొంచెం ఇంకా చాలా పెద్ద లైన్ ఉందని చెప్పేసి ఇంకా అలా అలా కొంచెం బయట నుంచే దండం పెట్టేసుకొని వచ్చేసాము. ఆ, అక్కడ లైక్ ఓపెన్ గ్రౌండ్ అనమాట. సో అక్కడంతా మీరు ఆల్రెడీ వీడియోస్ లో చూసే ఉంటారు, ముందు వీడియోస్ లో, లైక్ ముందు క్లిప్స్ లో. సో అదంతా పెద్ద ఎగ్జిబిషన్ అన్నమాట. అక్కడ చాలా చాలా ఏమంటారు జైంట్ వీల్, బ్రేక్ డాన్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, ఇంకా గేమ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. నార్మల్ ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో అలా ఉంది. దాంతో పాటు పంటలు పెట్టినట్టు అనిపించింది అనమాట. చాలా క్రౌడ్ ఉంది, ఇంకా ఉండలేకపోయాము అసలు ఎక్కువసేపు. ఇంకా అందుకని ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది ఎక్కడంటే అక్కడ. చాలా బొమ్మలు నిమజ్జనం అవుతున్నాయి, చాలా ఊ- ఊరేగింపు అవుతుంది. సో ఇలా చాలా అవుతున్నాయి అన్నమాట. ఇంకెందుకు, క్లైమేట్ కూడా మారిపోయింది. మేము ఇంకా ఇంటి దగ్గరకు వచ్చేసరికి కూడా కొంచెం వర్షం పడింది. ఆ, సో ఇంకా వద్దులే చాలు, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళి మంచిగా డిన్నర్ చేసేసి ఇంకా పడుకుందాం అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. మేము ఇంటికి వచ్చేలోపు పార్సల్స్ అన్నీ వచ్చాయి ఫ్లిప్కార్ట్ నుంచి. సేల్లో ఆర్డర్ పెట్టుకున్నాం మేము. సో చూపిస్తా మీకు కూడా ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నాము అని చెప్పి. ఇద్దరం ఇది నావే నావి నైట్ వేర్ ఎక్కువ ఉన్నాయి, ఈయనవి some night pant, some T shirt అలా ఉన్నాయన్నమాట. జస్ట్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా, వేసుకునేంత టైం లేదు. ఒక బ్లాక్ జాకెట్ కూడా నీడ్ ఉందన్నమాట నాకు. సో అందుకని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నా. చూడాలి ఇవన్నీ వేసుకొని ఖాళీ ఉన్నప్పుడు చూడాలి. ఇప్పుడు డిన్నర్ టైం కూడా అయిపోతుంది, కుక్ చేయాలి ఫస్ట్. బాగుంది, రివ్యూస్ కూడా చాలా చాలా ఉన్నాయి ఫ్లిప్కార్ట్ లో. సరిపోతుందో లేదో చూడాలి వేసుకొని ఒకసారి. నాది నైట్ సూట్, నైట్ సూట్స్ ఎక్కువ ఆర్డర్ పెట్టుకున్నా, ఎందుకంటే అవే నాకు ఎక్కువ నీడ్ ఉన్నాయి ఇప్పుడు. ఆ, ఇప్పటివరకు ఇంట్లోనే ఎక్కువ ఉన్నాను కాబట్టి బాగా రోజు నైట్ వేర్ వేసుకుంటున్నా. ఆ, సో ఇవి ఎక్కువ ఆర్డర్ చేసుకున్నా. వచ్చేసి కోజీ అని చెప్పి ఒక కప్ వచ్చింది, బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇది షార్ట్ అన్నమాట. సో షార్ట్ పైన కూడా ఇలా చిన్నగా కోజీ అని వచ్చి స్టిక్కర్ వచ్చింది. And good thing is pockets. So అదనమాట ఫస్ట్ నైట్ సూట్. సేల్లో మంచిగానే వచ్చాయి ఫ్లిప్కార్ట్లో. నేను ఇంకా అమెజాన్ చెక్ చేయలేదు, ఫ్లిప్కార్ట్ ఎందుకో ఇంకా ఓపెన్ చేస్తే బాగానే ఉన్నాయని చెప్పేసి ఇంకా ఫటాఫట్ ఫటాఫట్ ఆర్డర్ పెట్టేసుకున్నాం.
సో ఇది వచ్చేసి కార్డ్ సెట్ అనమాట. ఎక్కడికైనా అలా జస్ట్ ట్రావెల్ చేసినప్పుడు కూడా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నా. చాలా సాఫ్ట్గా ఉంది, డిఫరెంట్ మెటీరియల్తో చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ టై అండ్ డై కాబట్టి చాలా ప్రిటీగా కనిపిస్తాం. అండ్ యా, ఇది వచ్చేసి ఇలా కలర్స్ కలర్స్గా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. ట్రావెలింగ్ అప్పుడు బాగుంటుంది, మరీ నైట్ సూట్స్ వేసుకోలేము అలా అని చెప్పేసి కొంచెం పెద్ద వేసుకోలేము కాబట్టి ఇలాంటివి సింపుల్గా సాఫ్ట్గా నీట్గా ఉంటాయి. నేను టీ షర్ట్ అనుకుంటా. యా, ఎంత ఫుల్ కలర్ఫుల్గా ఉంది, వేసుకొని చూస్తే కదా ఎలా ఉందో తెలియదు. Zig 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 మని ఫుల్ బాగుంది. క్వాలిటీ అయితే బాగుంది, ఫుల్ వైబ్రెంట్గా ఉంది. స్టైల్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. సో నీకు బాగుంటుందని అనుకుంటున్నా, చూద్దాం వేసుకున్నాక ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇది కూడా ఇంకొక నైట్ సూట్. యాక్చువల్లీ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ నాకు ఆ కలర్స్ నా సైజ్ దొరకలేదు. సో ఇది కూడా సరిపోయిద్దో లేదో నాకు తెలీదు, వేసుకొని చూడాలి. మోస్ట్లీ సరిపోయిద్ది. అండ్ ఫుల్ చాలా కాటన్, అది చాలా ప్యూర్ కాటన్. సో తెలిసిపోతుంది కాటన్ అంటే లైక్ ఇది ఇలా ఉంది, కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంది, బట్ బాగుంది. కాటనే అనుకుంటా, కొంచెం నెట్ నెట్ లా ఉంది, soft net kind of something అలా. అండ్ ఇక్కడ ఒక పాకెట్ ఉంది. అండ్ లేస్ ఉందన్నమాట, చిన్న లేస్ ఇలా కాలర్ హ్యాండ్స్ ఇలా ఈ మిడిల్లో. సో దానివల్ల క్యూట్ గా ఉంది, గ్రీన్ అండ్ వైట్ చెక్స్ తో. ప్యాంట్ కూడా కింద లేస్ ఇచ్చాడు, బాగుంది క్యూట్ గా. ఇది ఒక నైట్ సూటే, ఇది కూడా షార్టే, ఇది ప్లెయిన్ షార్ట్. సో ఇలా బొమ్మలు బొమ్మలు ఉన్నాయి, rabbit peach and cream colour combination లో. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా బొమ్మలు ఉన్నాయన్నమాట, బాగుంది. ఈసారి అంతా కొంచెం నేను క్యూట్ గా ఉండే అవుట్ఫిట్స్ లైక్ నైట్ వేర్ తీసుకున్నాను. మా ఆయన గారి షార్ట్, అదే night night pant, track pant బాగుంది. ఇది కూడా కాంబినేషన్ లైక్ కలర్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ ఇలా పాకెట్స్ వచ్చాయి, ఇది ఇలా పాకెట్స్ వచ్చాయి. అండ్ ఇలా స్ట్రైట్ లైన్స్ లాగా వర్టికల్ లైన్స్ లా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూద్దాం వేసుకున్నాక ఎలా ఉంటుందో. అండ్ లాస్ట్ పార్సెల్ ఏముంది గుర్తులేదు అసలు ఏంటో ఇది.
యాక్చువల్లీ కొన్ని ఎక్కువ ఆర్డర్ పెట్టుకున్నాం, ఎలా ఉంటాయి ఏంటో తెలీదు. కొన్ని ఏమో సైజెస్ కూడా లేవు. సో ఇలా అన్నీ తేడా తేడాగా ఉన్నాయని చెప్పేసి ఎక్స్ట్రా పెట్టుకున్నాం, ఏమన్నా బాగోకపోయినా రిటర్న్ ఇచ్చేయచ్చు కదా అని చెప్పి. ఇది కూడా చాలా బాగుంది, అన్ని బొమ్మలు పెట్టుకున్నాయి ఈసారి. సో ఇలా చిన్న చిన్న బొమ్మలు వచ్చాయి. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ గానే ఉంది, బట్ చూడాలి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, ప్యూర్ కాటన్. సో కంఫర్టబుల్ గా హ్యాపీగా ఉంటాయి ఇలాంటివి వేసుకుంటే. అండ్ ఫుల్ ప్యాంట్ ఇది. సో పజామా సెట్ నాకు ఇది చాలా చాలా నచ్చింది. అండ్ కలర్ కూడా కొంచెం లైట్ కలర్ కదా, సో బాగుంది చాలా క్యూట్ గా. అదనమాట వచ్చిన పార్సల్స్ అన్ని అవి. సో చూద్దాం అవన్నీ వేసుకొని ట్రయల్ చేసి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. సో మేము రీసెంట్గానే <laughs> ఇడ్లీ కుక్కర్ కొనుక్కున్నాం. అది ఎలా ఉందో ఏంటో అనేది ఇప్పుడు ఒకసారి ట్రై చేయాలి, మళ్ళీ బాగోకపోతే వేస్ట్ కదా. సో అది కూడా అమెజాన్లో కొనుక్కున్నాం. సో ఎవరికైనా కావాలంటే లింక్ కూడా అది కూడా ఇస్తాను లింక్. అండ్ ఇప్పుడు ఏమంటారు పల్లి చట్నీ చేసి ఇడ్లీ పెడతాను. సో ఫస్ట్ టైం ఇడ్లీ మా ఇంట్లో చేసుకుంటున్నాను ఇప్పుడు, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. లైక్ ఫస్ట్ టైం కదా దోశ బ్యాటర్ ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చేసారు. నెక్స్ట్ టైం నుంచి మనకి మనమే చేసుకుందాం, ఇప్పుడు అంత ఖాళీ కూడా లేదు, ఫస్ట్ టైం కదా అని చెప్పేసి ఇప్పటికైతే బ్యాటర్ తెచ్చుకున్నాం. చూద్దాం తర్వాత తర్వాత మనమే ట్రై చేసి ఎలా వస్తుందో ఏంటో బ్యాటర్ మనమే మిక్స్ చేసుకుందాము. And yeah, that's it for now.
And finally vlog ఎండ్కి అయితే వచ్చేసింది. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, ఎయిట్ థర్టీ అయ్యింది. మా డిన్నర్ కూడా అయిపోయింది. సో యా ఇడ్లీ చేసా, ఇడ్లీ అండ్ పల్లి చట్నీ. సో బాగుంది, మంచిగా వర్క్ అవుతుంది మా ఇడ్లీ కుక్కర్. కాకపోతే దోశ బ్యాటర్ తెచ్చుకున్నది కాబట్టి కొంచెం అంటే మన సైడ్ ఇడ్లీలా లేదనమాట, కొంచెం డిఫరెంట్గా సాఫ్ట్గా ఉన్నాయి, బట్ బాగుంది. So first time home made idli, అది కూడా నేనే చేశాను. అంటే ఇడ్లీ చేసింది ఏం లేదు, జస్ట్ బ్యాటర్ అందులో వేసేయడమే, బట్ బాగుంది. మంచిగా ఇడ్లీ కుక్కర్ కూడా మంచిగా వర్క్ అవుతుంది. సో అది అప్డేట్. అండ్ ఇప్పుడు మొత్తం ఇల్లంతా ఇంకా అలా అలా క్లీన్ చేయాలి. మార్నింగ్ నుంచి అలా చేస్తూనే ఉన్నా. సో ఫెస్టివల్ కదా మరి, ఇంకా అటు ఇటు అటు ఇటు ఆ పనులు అవి ఇవి ఎక్కడ ఎక్కడిదక్కడ పడేస్తాం కదా. సో సిల్వర్ అన్నీ క్లీన్ చేసి పెట్టి, ఇంకా పూజది అంతా మొత్తం క్లీన్ చేసేసి, అలా ఇల్లు అంతా ఎక్కడ పడితే అక్కడ మార్నింగ్ రెడీ అవుతున్నప్పుడు ఇంకా కంగారులో పడేస్తాం కదా. సో అవన్నీ ఎక్కడ అక్కడ పెట్టి అలా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు మొత్తం కిచెన్ అంతా ఒకసారి క్లీన్ చేయాలి. కుకింగ్ అంతా చేశాక నైటే నేను ఎప్పుడు
మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్, స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటాను నెక్స్ట్ డే మార్నింగ్కి. మళ్ళీ నాకు హెక్టిక్ అవ్వకూడదు. సో అదనమాట సంగతి. అండ్ ఇంకా ఇప్పుడు ఈయనైతే ఏదో మూవీ చూస్తున్నారు. నేను కొంచెం కొంచెం చూసా, నాకు అవ్వదు చూడడం అసలు. ఎప్పుడైనా ఏదైనా పనులు లేవు అన్నప్పుడు కూర్చొని చూస్తాం. కొన్ని కొన్నిసార్లు అయితే లైక్ వన్ టైం మొత్తం ఫినిష్ చేసేస్తాం. బట్ కొన్ని కొన్నిసార్లు అది బ్రేక్ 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 వస్తుంది. నాకు ఇంకా కుకింగ్తో ఆ పనులతో ఈ పనులతో మధ్యలో మిస్ అయిపోతా, ఇంకా ఇంట్రెస్ట్ పోతుంది. సో నేను ఇక్కడ ఇలా వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. I mean like outer చెప్పుకుంటున్నా. అండ్ యా ఇప్పుడు అదంతా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఇందాక చూపించిన ఏమంటారు నైట్ వేర్ అవంతా కూడా ఒకసారి వేసుకొని చూసుకొని బాగున్నాయి లేదా అది కూడా చెక్ చేయాలి. అండ్ వెళ్తే రేపు ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. So very hectic schedule. మళ్ళీ రేపు ఒక్కరోజు కష్టపడితే వీకెండ్. సో మా దసరా అయితే ఇలా అయింది, సింపుల్గా, క్యూట్గా, షార్ట్గా. సింపుల్ ఏం కాదు, హడావుడిగానే అయింది. మార్నింగ్ అంతా పూజ మాత్రం చాలా మంచిగా అయింది. సో బైక్ కూడా మేము కూడా చేసుకున్నాము బైక్కి. అండ్ టెంపుల్లో కూడా వెళ్ళి చేయించుకున్నాం కదా, సో చాలా మంచిగా అనిపించింది. ఎప్పటి నుంచో చేయించుకుందాం అనుకుంటున్నాము, బట్ అవ్వలేదు. ఫైనలీ దసరాకి అనుకోకుండా వెళ్ళి చేయించేసుకున్నాము. And we are happy. So మా దసరా అయితే ఇలా అయింది. మీ దసరా ఎలా అయిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And see in my next video. Thanks for watching. Bye bye.